ఎన్నికల నోటిఫికేషన్ లోపు మహిళా కాంగ్రెస్ కమిటీలన్నీ పూర్తి చేయాలి. జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కర్ర సత్యప్రసన్నారెడ్డి పిలుపునిచ్చారు. కరీంనగర్ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కర్ర సత్యప్రసన్నారెడ్డి ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా మహిళా కాంగ్రెస్ సమీక్షా సమావేశం ఇందిరాభవన్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా స్థాయి మరియు మండల, గ్రామ, బ్లాక్ కమిటీలు స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ లోపు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రతి మహిళకు వివరించాలని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రభుత్వం కొత్తగా పది లక్షలకు పైగా రేషన్ కార్డులు అందజేయడంతో పాటు ఉచిత బస్సు, ఉచిత కరెంటు మరియు సన్న బియ్యంతో పేదల కడుపు నింపుతున్న విషయాన్ని గర్వంగా ప్రచారం చేయాలని మహిళా కాంగ్రెస్ నేతలకు సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించే దిశగా కష్టపడాలని కోరారు. అదేవిధంగా జనాభాలో సగభాగం ఉన్న మహిళలు రాజకీయంగా చాలా వెనుకబడి ఉన్నారని, స్థానిక సంస్థలలో యాభై శాతం మహిళా ప్రతినిధులు ఉన్నట్లుగా శాసనసభలో మరియు పార్లమెంటులో యాభై శాతం మహిళా సభ్యులు ఉండేటట్లు ప్రతి ఒక్కరూ పోరాటం చేయాలని కోరారు. జిల్లాలో నామినేట్ పదవుల్లో యాభై శాతం పదవులు మహిళలకు కేటాయించాలని, మహిళా కాంగ్రెస్లో కష్టపడ్డ మహిళా నేతలను గుర్తించి స్థానిక సంస్థల ఎన్నికలలో టికెట్ ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో గాజుల సుకన్య, కరీంనగర్ జిల్లా మహిళా కాంగ్రెస్ ఇన్ఛార్జ్, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్, రాష్ట్ర మహిళా కార్యదర్శి వంగల కళ్యాణి, కరీంనగర్ జిల్లా పట్టణ మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు, కరీంనగర్ జిల్లా మహిళా కాంగ్రెస్ కమిటీ సభ్యులు, మండల కమిటీలు, బ్లాక్ కమిటీలు, పట్టణ కమిటీలు, బూత్ కమిటీల మెంబర్సు పాల్గొన్నారు.